భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మేము మిథిలాదేశులకు కృతజ్ఞతలు తెలుపవలసిన తరుణమిది. వారు సకాలంలో వచ్చి అయోధ్య రాజవంశ అరిష్టాన్ని అరికట్టారు. లేదంటే భావావేశంలో ఉన్న భరతుడు ఏం చేస్తాడోనని భయపడుతూ ఉండేదాన్ని. మేము మీకు కృతజ్ఞతలు తెలపాలి. ఇది అయోధ్యకు విపత్కర సమయం. ఈ సమయంలో మా నలుగురు పుత్రులు చూపించిన ఆదర్శం గొప్పది. అది ప్రపంచానికే తలమానికమవుతుంది. నేను తన దుఃఖాన్ని, తన బాధని అర్థం చేసుకోగలను. ప్రత్యేకంగా తన దుఃఖాన్ని తెలియనీక మరుగుపరిచింది. మా సేవకే తన సర్వస్వం అంకితం చేసిన సాధ్వి మాకు ఈమె పుత్రవధువుగా కాక కుమార్తెలా వ్యవహరించింది.
రాజమాత, ఈమె ఎలా అనుకున్నా మీ కుమార్తె, నా బిడ్డ కాదు. మాతో సంబంధం వివాహం జరిగినాడే ముగిసిపోయింది. మీ వంటి ఆదర్శవంతులు దొరకడం నిజంగా నా బిడ్డ మహద్భాగ్యం. నీ జన్మ ధన్యమైంది రాజమాత. ఇలాంటి పుత్రరత్నాలు అనేక జన్మల పుణ్యఫలం వల్లే ప్రాప్తిస్తారు. ఒకరికంటే ఒకరు మహోన్నతులు. వీరి కారణంగా మేము చాలా గర్వంగా తలెత్తుకు తిరుగుతున్నాం. మహారాజులు మాతో అన్నారు, వెళ్లే ముందు రాజమాత కౌసల్యకు చరణవందనం చేయమన్నారు. ఇట్టి పునీత మాతృపుణ్యఫలం కారణంగానే సంతానానికి దివ్య సంస్కారాలు వస్తాయన్నారు.
లేదు మహారాణి, లేదు. మమ్ము సిగ్గుపడేలా చెయ్యకండి. మొదట్నుంచి మేము మీ విషయంలో నేరస్తులమే. మేము వీరికి ఎలాంటి సుఖాలు అందించలేకపోయాం. ఇప్పుడు సీతనే చూడండి. మహారాణిని చేస్తామని వాగ్దానం చేసి మహారాజు మిథిల నుంచి తీసుకొచ్చారు. ప్రస్తుతం అడవులలో కష్టాలు అనుభవించమని సాగనంపాం.
మహారాణి కావడం చాలా సాధారణ విషయం. మా సీతకు ఆనాడు దొరికిన పదవి ఉన్నతమైనది. లోకమంతా ఆమెకు ప్రణామం చేసే స్థానం. ఇదంతా మీ ఆశీస్సుల ఫలితమే రాజమాత.
ఇందులో నా ఘనతేం లేదు. తల్లి నేర్పిన విద్యాబుద్ధులే కుమార్తె మంచి చెడులకు కారణమవుతాయి. అది మీరిచ్చిన శిక్షణా ఫలితమే. అందుకే ఈనాడు సీత స్త్రీజాతి గౌరవాన్ని ఇనుమడింపచేసింది. ప్రపంచ చరిత్రలో మహాపతివ్రతల ప్రసక్తి వచ్చినట్టయితే సీతనామమే చిరస్థాయిగా నిలిచిపోతుంది.
రాజమాత నోటి ద్వారా మీ ముగ్గురిని ప్రశంసించడం విన్న తరువాత నా హృదయం ఉప్పొంగిపోయింది. మీ సహోదరి సీతను చూడండి. తన ఉత్తమ ప్రవర్తనతో ఎలా సర్వజనాదరణ పొందిందో చూడండి. ఆమె వలనే మీ ముగ్గురు కూడా త్యాగాభిమానాలలో కొత్త ప్రమాణాలు సృష్టించాలి. మీరు ముగ్గురు రాణులను సమానంగా గౌరవించవలసి ఉంటుంది. ఎటువంటి భేదభావం లేకుండా ఆ ముగ్గురికి సేవలు చేయడం మీ యొక్క పరమకర్తవ్యం. రాజమాత కైకేయి విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆమె ఇప్పుడు ఘోర పశ్చాత్తాప అగ్నికీలలలో ఉంది. ఆమెకిప్పుడు విశేష ఆదరణ ఎంతైనా అవసరం. ఆమెను చూసి మీరు నేర్చుకోవలసింది ఒక్కటే. మంథర వంటి కొంపలు కూల్చే తీయ తీయని మాటల వలలో పడి మీరు కూడా వంశ ప్రతిష్టలను తునాతునకలు చేయకూడదు. ఇక్కడ మీ కర్తవ్యం ఒకటుంది. మీ భర్తలలో సత్ప్రవర్తన ప్రభావంతో ఆ నలుగురు అన్నదమ్ములలో ప్రేమ, అభిమానాలు పెరిగేలా చూడాలి. అందరూ ఇప్పుడు దుఃఖంలో ఉన్నారు. ఈ సమయంలో మిమ్మలను మిథిలకు రమ్మని ఆహ్వానించలేను. మీ మెట్టినింట ఇది కష్ట సమయం కాబట్టి ఈ సమయంలో మీరు మీ భర్తలు, మహారాణులు, సమస్త బంధుజనంతో ఈ కష్టాన్ని పంచుకోవడమే మీ ధర్మం. 14 వత్సరముల తరువాత కష్టాల కారుమబ్బులు చెదిరిపోయాక, మీ మెట్టినింట నలువైపులా ఆనందం వెల్లివిరిశాక మీకు స్వాగత వచనాలు పలికేందుకు మీ పుట్టింటి ద్వారాలు తెరిచే ఉంటాయి.
మహాశయ, నేను దశరథ మహారాజుల వారి పుత్రుణ్ణి, రాముణ్ణి. సీతాలక్ష్మణ సమేతంగా మహర్షుల వారి దర్శనార్థమై వచ్చాము.
అలాగే.
అహం బ్రహ్మస్మి.
గురుదేవా, శ్రీరామచంద్రులు సీతాసమేతంగా తమ దర్శనం కోసం వచ్చి తమ అనుమతి కోరుతున్నారు.
రామచంద్రుడా, ఈనాడు ఎంత శుభదినం. మేమే వారికి స్వయంగా స్వాగతం చెప్తాం.
రామచంద్ర, అత్రి ఆశ్రమం తమకు స్వాగతం చెబుతున్నది. ఆయుష్మాన్ భవ, సౌభాగ్యవతీ భవ, శుభమస్తు. దయచేయండి. రామచంద్ర, ఈమె దేవి అనసూయ.
మహాదేవి, నేను దశరథపుత్రుణ్ణి రాముణ్ణి. నా అనుజుడు లక్ష్మణుడు, నా భార్య జనకపుత్రి సీతా సమేతంగా మీ పవిత్ర పాదపద్మాలకు ప్రణమిల్లుతున్నాం.
ఆయుష్మాన్ భవ. అఖండ సౌభాగ్యవతీ భవ.
దేవి, సీతను లోనికి తీసుకువెళ్ళు, సముచితంగా సత్కరించు, తరువాత విశ్రాంతి తీసుకొనివ్వు.
సీత, విశ్వవందనీయులైన మహాసతి అనసూయ దర్శనం కోసం దేవతలు కూడా ఎదురుచూస్తారు. అంతటి పరమతపస్విని ఈమె. ఒకానొక క్లిష్ట సమయంలో 10 సంవత్సరాలు వర్షాలు లేక ఇక్కడ ధరణి దగ్ధమైపోతూ ఉండగా ఈమె తన ప్రచండ తపస్సుతో గంగామాతను ప్రసన్నం చేసుకుని గంగానదీ ప్రవాహాన్ని చిత్రకూటం వరకు తీసుకొచ్చారు. అదే పవిత్ర మందాకిని పేరుతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, వీరు చాలాసార్లు పరిహాస ధోరణిలో పెద్ద పెద్ద దేవతలను కూడా పరాజితులను చేశారు. ఒక సతి దర్శనం వలన పుణ్యం ఎలాగూ వస్తుంది. ముఖ్యంగా మహాసతి దర్శనంతో ఇహపరలోకాలు కాంతివంతమవుతాయి. వెళ్ళు, వారి పవిత్ర చరణాల చెంత కూర్చుని జీవితాన్ని ధన్యం చేసుకో.
నువ్వు అధికంగా చెప్తున్నావు రామా. వాస్తవం నీకు తెలిసిందేగా. ఇదంతా నాకు కేవలం పతిచరణాలకు సేవ చేయడంలో లభించింది. ఇది కాక నాకింకేమీ తెలీదు. మిగిలింది ఆ దేవతలకే తెలియాలి. లోనికి రా సీత.
దయచేయండి.
ఆసనాన్ని అలంకరించు. రామ, మేము చాలా దినాలుగా నీకోసం నిరీక్షిస్తున్నాం. నీవు చిత్రకూటానికి వచ్చావని తెలిసినప్పుడు మేము ఇదే ఆశతో నీవు తప్పక మా ఆశ్రమానికి వస్తావనుకున్నాం. ఈవేళ నీ రాక కారణంగా మా ఆశ్రమం ధన్యం అయింది.
ఇదంతా తమరు ఉదారతే మహాత్మా. మీరీ సేవకుడి గౌరవాన్ని పెంచుతున్నారు. నేనింకా ముందుగానే తమ దర్శనార్థం రావాలనుకున్నాను. ఆలస్యానికి క్షమించండి. ఈనాడు తమ పావన చరణాల చెంత కూర్చుని ధన్యుడనయ్యాను.
రామ, సంపూర్ణ ప్రభుతాప్రాప్తి పొంది ఎంతో వినమ్రతతో ఉన్నావు. ఇందుకే నీవు సమస్త ప్రాణుల మనసులు దోచుకోగలుగుతున్నావు.
నగరస్థో వనస్థో వా శుభో వా యది వా శుభః యాసాంగ్ స్త్రీణాం ప్రియో భర్తా తాసాంగ్ లోకా మహోదయా దుఃశీల కామవృతో వా ధనైర్వ పరివర్జితః స్త్రీణాంగ ఆర్య స్వభావానాం పరమం దేవతం పతి.
పుత్రి, తన నాథుడే స్త్రీకి ఆదర్శ దైవమవుతాడు. రాజభవనంలో ఉన్నా, కుటీరంలో ఉన్నా, నిర్భాగ్యుడైనా లేక నిర్దయుడే అయినా ఉత్తమ స్వభావం కలిగిన స్త్రీలకు తన భర్త సర్వశ్రేష్ఠ దైవంతో సమానం. ఇప్పుడే నీ భర్త నా శక్తి గురించి ఎక్కువగా ప్రశంసించడం విన్నావుగా. అందుకు నేను ప్రత్యేకంగా చేసిందేమీ లేదు. కేవలం మనస్సు, వాక్కు మరియు కర్మలతో నా భర్తకి ఏకనిష్టతో సేవ చేశాను. స్త్రీ కనీసం ఇది చేస్తే చాలు, గొప్ప గొప్ప దేవతలు కూడా అట్టి స్త్రీకి ప్రణమిల్లుతారు. దేవతలు అనేక రీతుల్లో స్త్రీని పరీక్షిస్తుంటారు, అనేక రకాలుగా ఆశలు కలిగిస్తుంటారు. వాస్తవానికి ఏ స్త్రీ తన ధర్మంలో నిశ్చలంగా ఉంటుందో దేవతలే కాదు, సర్వసృష్టి విధానాలే దాసోహమంటూ ఆమె ఆధీనమవుతాయి. నేను నా జీవితంలో అనుభవరీత్యా గ్రహించినది, భర్తని మించిన శ్రేయోభిలాషి, మిత్రుడు, బంధువు మరెవరూ ఉండబోరని. అతడే స్త్రీకి రెండు లోకాలలోనూ అన్ని సుఖాలు అందజేయు సమర్థుడని. సీత, నీ గురించి నేను అంతా తెలుసుకుని ఎంతో సంతోషించాను. నువ్వు బంధు బాంధవులనందరినీ వదిలి రాజాంతఃపుర సుఖాలను త్యజించి వనవాసానికేగే నీ భర్తని అనుసరించడం సర్వోచితం. సుఖాలలో అంతా వెంట ఉంటారు. ముఖ్యంగా ఆపత్ సమయంలో సహకరించేదే అర్ధాంగి.
సీత, మిత్రులకు స్త్రీలకు నిజమైన పరీక్ష ఆపత్కాలంలోనే జరుగుతుంది.
ధైర్యం స్నేహం మగువల తీరు ఆపదలందే తెలిసేను. ఒకటే భావం ఒక వ్రత నియమం, తనువు మనసు పతికే అంకితం, తనువు మనసు పతికే అంకితం.
మాతా, మా మాత నన్ను సాగనంపే సమయంలో ఇదే నీతి తెలియచేశారు. పూజ్యులైన మా అత్తగారు కూడా వనగమన సమయంలో ఉపదేశం ఇచ్చారు. మీరాదేశించిన ధర్మాన్ని తప్పక పాటించే శక్తి నాకు లభించాలని దీవించండి.
సీత, నేను నా దివ్యదృష్టితో చూడగలుగుతున్నాను. భవిష్యత్తులో ఎందరో స్త్రీలు నీ నామస్మరణ అదృష్టంగా ఆనందిస్తారు. ఆ విధంగా వారు పతివ్రత ధర్మపాలనా పుణ్యఫలం పొందుతారు. ఇది తెలిసిన తరువాత నాకు అపార సంతోషం కలుగుతున్నది. ఇప్పుడు నా ఆనందాన్ని ఎలా వ్యక్తం చేయగలను?
మీ పవిత్ర వచనాలతో నారీ ఆదర్శ నీతిని తెలియచేసి మీరు నన్ను ధన్యురాలిని చేశారు. పూజ్యమాతాశ్రీ, మీ ఆశీర్వాద బలమే నాకు అమూల్య నిధి.
సీత, ఈ సమావేశ జ్ఞాపకార్థం బహుమతి ఏదైనా నీకివ్వాలనుకుంటున్నాను. నా దగ్గర దివ్యాభరణాలు, అంగరాగం, అనువేపకం మరియు పవిత్ర పరిధానం ఉన్నాయి. ఇవన్నీ నాకు దేవతల నుంచి బహుమతులుగా లభించినవి. వీటిని నీకిస్తాను. ఈ వస్త్రాభరణాలు నేను నీకిస్తున్నాను. వీటిని ధరించడం ద్వారా నీ భర్త నీకు ప్రసన్నుడవుతాడు. ఇవన్నీ నాకు దేవతా స్త్రీలిచ్చిన వివిధ కానుకలు. సుమంగళి అయిన స్త్రీ సర్వదా తన భర్త ముందు అందంగానే కనిపిస్తూ ఉండాలి. అప్పుడే భర్త మనసు ఆనందంగా ఉంటుంది. ఆ విధంగా స్త్రీకి భర్త అనురాగం లభిస్తుంది. ఈ వస్త్రాలు, ఈ ఆభరణాలు ఎప్పటికీ మలినం కావు. ఈ అంగరాగం ఇంకా ఈ అంగవేపనం ఉపయోగించడం వల్ల సర్వదా నవవధువులాగే కనిపిస్తుంటావు.
సీత, నీవు ఈ వస్త్రాలు ఆభరణాలు నా సమక్షంలోనే ధరించు. నీ దివ్యమంగళ రూపం చూసి నేను ఆనందం అనుభవించాలి. అవును సీత, ఇవన్నీ నీకోసమే. నువ్వు వీటిని ధరించు.
తమ ఆజ్ఞ.
ఇటుపైన వచ్చే ఈ అరణ్యంలో రాక్షసుల ఉపద్రవ కారణంగా ఇక్కడి మునులు తాపసులకు ఎటువంటి భద్రత లేకుండా పోయింది. ఆ రాక్షసులు నరభక్షకులు. తాపసులు బ్రహ్మచారులు అపవిత్ర అప్రమత్త సమయంలో ఉండగా వారిని ఆ రాక్షసులు చంపి తింటూ ఉంటారు. తమ రాజ్యసీమలో ఉన్న మునులకు తాపసులకు అభయాస్తాన్నివ్వడం తమ తక్షణ కర్తవ్యం.
మీకు నేను వాగ్దానం చేస్తున్నాను మహర్షి, ఈ వనవాసకాలం పూర్తిగా నేను ఈ దండకారణ్యం నలువైపులా వివిధ స్థానాలలోని సమస్త ఋషిపుంగవుల ఆశ్రమ రక్షణకు నేనొక కాపలాదారుడిగా ఉంటాను. ఈ ఆశ్రమాలు సంపూర్తిగా రాక్షస భయ విముక్తి పొందేందుకు ఇక మీరే నాకు మార్గదర్శకులు కావాలి. ఎప్పుడెక్కడికి వెళ్ళాలో, ఏ మార్గాలలో వెళ్ళాలో.
రామ, అందరికంటే ముందు నువ్వు శర్భంగ మహాముని ఆశ్రమానికి వెళ్ళు. ఆయన చాలా కాలంగా నీ కోసం ఎదురు చూస్తున్నారు. వారికిప్పుడు ఉన్న సమయం కూడా చాలా తక్కువ. అందుచేత నువ్వు ముందుగా వారిని దర్శించు. కానీ జాగ్రత్తగా వెళ్ళు. ఈ మార్గంలో విరాధుడనే ఒక నరభక్షక రాక్షసుడు తిరుగుతూ ఉంటాడు. అతడు నీకు శర్భంగ ఆశ్రమానికి ముందు లేదా అటుపైన గాని కనిపించవచ్చు.
తమరు చింతించకండి మహాముని, తమ అభిప్రాయాన్ని గ్రహించాను. ఈ దండకారణ్యాన్ని రాక్షస భయమనేది లేకుండా నిష్కంటకంగా మార్చుతాను. తమర మనసారా ఆశీర్వదించండి.
మా ఆశీర్వాదాలు సదా నీ వెంట ఉంటాయి.
ఆభరణాలన్నీ వారు నాకు అలంకరించారు. తప్పక తీసుకోవాలన్నారు.
మాత సన్నిధికి వచ్చిన కుమార్తెను రిక్తహస్తాలతో సాగనంపడం అపశకునం వంటిది.
ఈ వస్త్రాలను ఆభరణాలను మించి మీ నుంచి నాకు లభించిన నారీ ధర్మోపదేశం నిజంగా సాటిలేని అమూల్య బహుమతి.
సుఖ సంతోషాలతో వర్ధిల్లు.
సీత, నువ్వు భాగ్యశాలివి.
లక్ష్మణ, ఇదే శర్భంగముని ఆశ్రమం.
వింతగా ఉంది. అదేమిటి అగ్రజ?
దేవలోకం నుండి దేవతలెవరో శర్భంగముని కోసం వస్తున్నారు.
శరభంగ మహర్షులకు ప్రణామం.
తమ ఆగమనానికి కృతజ్ఞతలు దేవరాజా.
మేం మిమ్మల్ని మా లోకానికి సాదరంగా ఆహ్వానించాలని యత్నించాం.
స్వర్గానికి వెళ్ళడం పెద్ద విశేషం కాదు. ప్రస్తుతం మేమందుకు సిద్ధంగా లేము. మాకు ఇష్టమైనప్పుడు మేమే వస్తాం.
అదేమిటి మునివర్య, ఇటువంటి స్వాగతం అరుదుగా లభిస్తుంది.
నిజమే, కానీ దీని వలన ప్రకృతి నియమాల ఉల్లంఘన జరుగుతుంది. దేవేంద్ర, మానవ శరీరంతో మరో లోకానికి వెళ్ళడం ప్రకృతి విరుద్ధం. మహాత్ములు తమ తపస్సు ద్వారా ప్రకృతి మీద విజయం సాధించినా ఆ ప్రతిభతో తన తపోబలాన్ని దుర్వినియోగం చేయకూడదు. ఎందుకంటే దీనివల్ల గర్వం ఎక్కువవుతుంది. ఆ కారణంగా అతను పతనమవుతాడు. అందుకే మేం మా కోరిక ప్రకారం దేహాన్ని త్యజిస్తాం.
అందులకు సమయం ఆసన్నమైంది మునివర్య.
అది మాకు తెలుసు. అయినప్పటికీ ఈ సమయాన మా ఆశ్రమానికి విశేష అతిథి విచ్చేయడం జరిగింది. ఆయనకి స్వాగతం చెప్పి సత్కరించకపోవడం సముచితంగా ఉండదు.